నందమూరి బాలయ్య గురించి ఎంతోమంది పొగుడుతూ వస్తున్నారు. ఆయన కెరీర్ పరంగా ఇప్పుడు మంచి బాటనే వేసుకున్నారు. అందుకోసమే మంచి డైరెక్టర్లతో ముందుకు వెళ్తున్నారు. బాలయ్య లాంటి హీరోతో నటించాలంటే చాలా అదృష్టం ఉండాలి అంటూ చాలామంది హీరోయిన్లు పొగుడుతూ వస్తున్నారు. అయితే బాలయ్య మంచి కథల్ని ఎంచుకొని మరీ సినిమాలు తీస్తూ వస్తున్నారు. బాలయ్య సినిమా ఇండస్ట్రీ సింహం అంటూ లయ ఒక మీడియా సమావేశంలో ఆయన్ని పొగుడుతూ కామెంట్లు చేశారు. ఆయన సినిమా ఇండస్ట్రీలో పెద్ద దిక్కుగా ఉన్నారు. అయితే నందమూరి బాలయ్యను గతంలో ఎవరూ పట్టించుకోలేదని చెప్పాలి. అయితే ఇప్పుడు ఆయనే పెద్ద దిక్కు అంటూ సినిమా ఇండస్ట్రీ మొత్తం చెప్పుకొస్తూ ఉంది. ఎందుకంటే సినిమా హీరోలు చాలామంది కూడా నిర్మాతలు డబ్బులంతా కూడా ఖర్చు పెట్టేస్తుంటారు. అయితే నందమూరి బాలయ్య మాత్రం ఎంత కావాలో అంతే ఖర్చు పెట్టించే విధంగా చేస్తూ ఉంటారు. అందుకే ఆయన సినిమా ఇండస్ట్రీలో పెద్ద దిక్కుగా ఆయన్నే చేయాలనుకుంటున్నారు. సినిమాకు సంబంధించి వృధా ఖర్చులు చేయడం బాలయ్యకు అస్సలు నచ్చదు. బాలయ్య కెరీర్లో కొన్ని ఫ్లాప్ సినిమాలు ఉన్నాయి. ఆ సినిమాల్లో కొన్ని సినిమాల్లోని సన్నివేశాలకు సంబంధించి భారీ స్థాయిలో ట్రోల్స్ వచ్చాయి. అయితే బాలయ్య ఈరోజు దర్శకులకి, నిర్మాతలకి దేవుడిగా నిలిచారు. ఇప్పుడు బాలయ్యని ఎవరూ ట్రోల్ చేయడం లేదు. హీరోయిన్లు కూడా గతంలో నటించడానికి సిద్ధపడలేదు. అయితే ఇప్పుడు బాలయ్యతో నటించడానికి సిద్ధపడుతున్నారంటే ఆయన రేంజ్ ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. టాలీవుడ్ ఇండస్ట్రీకి బాలయ్య లాంటి హీరోలు ఎంతో అవసరం అని చెప్పొచ్చు. సినిమాకు నష్టం వస్తే బాలయ్య నిర్మాతలను ఆదుకున్న సందర్భాలు సైతం ఉన్నాయి. బాలయ్యల మిగతా హీరోలు కూడా వ్యవహరిస్తే టాలీవుడ్ ఇండస్ట్రీలో సినిమాలను నిర్మించడానికి మరికొంతమంది నిర్మాతలు ముందుకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. బాలయ్యకు బాలయ్యే సాటి మరికొందరు ఫ్యాన్స్ చెప్తున్నారు. లయ కూడా అదే అనుకుందేమో. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.